నమస్కారం. ఈరోజు మనం చాలామంది జీవితాల్లో ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అది డబ్బు సంపాదన గురించి. ఎస్, డబ్బు సంపాదించడం అంటే కేవలం బ్యాంకు ఖాతాల్లో నంబర్లను పెంచుకోవడం కాదు. అది మీకు ఆర్థిక స్వేచ్ఛను, అవకాశాలను మరియు మీ కలలను సాకారం చేసుకునే శక్తిని ఇస్తుంది. అయితే ఈ ప్రయాణంలో విజయం సాధించడానికి ఐదు ముఖ్యమైన సూత్రాలు ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి స్పష్టమైన లక్ష్యం. డబ్బు సంపాదించడంలో ఫస్ట్ వన్ వచ్చేసి స్పష్టమైన లక్ష్యం. మనకు ప్రణాళిక ఉండాలి. మొదటిది చాలా చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైన సూత్రం. ఖచ్చితంగా స్పష్టమైన లక్ష్యం ఉండాలి. ఓకే, స్పష్టమైన లక్ష్యం కలిగి ఉండడం మరియు దానికి ప్రణాళిక రూపొందించడం. మీరు ఎంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారు, ఎప్పటిలోగా ఆ డబ్బు ఎందుకు కావాలి మీకు, ఎంతవరకు సంపాదించాలనుకుంటున్నారు, ఎప్పటిలోగా కావాలి. మీ లక్ష్యం ఎంత స్పష్టంగా ఉంటే దాన్ని చేరుకోవడానికి మీ సంకల్పం అంత బలంగా ఉంటుంది. ఉదాహరణకు, నేను నెలకు 50,000 సంపాదించాలి అనుకుంటున్నాను మీరు అనుకుంటున్నారా అని అది ఒక స్పష్టమైన లక్ష్యం పెట్టుకోండి. ఆ తర్వాత ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక ప్రణాళికను రూపొందించండి. దీనిలో మీ ప్రస్తుత ఆదాయం, మీరు పెంచుకోవాల్సిన నైపుణ్యాలు, మీరు చేయాలనుకుంటున్న వ్యాపారం లేదా ఉద్యోగ మార్పు మరియు మీ ఖర్చులను ఎలా నియంత్రించాలో వంటి వివరాలు ఉండాలి. ఆ ప్రణాళికలో ఉండాలి. ప్రణాళిక లేకుండా గమ్యం చేరుకోవడం కష్టం my dear friends. మీ ప్రయాణం స్పష్టమైన మ్యాప్తో ప్రారంభించండి. రెండవ సూత్రం వచ్చేసి నైపుణ్యాలను పెంచుకోవడం. ఎస్, స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి. రెండో సూత్రం మన నైపుణ్యాలను పెంచుకోవడం. నిరంతరం పెంచుకుంటూ ఉండాలి మన నైపుణ్యాలను మరియు కొత్త విషయాలు నేర్చుకోవాలి. ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండటం. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండడం అనేది చాలా చాలా ముఖ్యం. ఈ ప్రపంచం చాలా వేగంగా మారుతుంది. నిన్న పనిచేసిన నైపుణ్యాలు రేపు పనికి రాకపోవచ్చు. మీ ఆదాయాన్ని పెంచుకోవాలంటే మీరు మార్కెట్లో విలువైన నైపుణ్యాలను కలిగి ఉండాలి. ఒక కోర్సులో చేరడం, ఆన్లైన్ ట్యూటోరియల్ చూడడం, పుస్తకాలు చదవడం లేదా మెంటర్షిప్ తీసుకోవడం లాంటి వాటి ద్వారా మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోండి. గుర్తుంచుకోండి, జ్ఞానం మరియు నైపుణ్యం అనేవి మీరు చేసే అత్యుత్తమ పెట్టుబడి. అవి మీకు డబ్బు కంటే ఎక్కువ విలువను తిరిగి ఇస్తాయి. మూడో సూత్రం వచ్చేసి కష్టపడడం నేర్చుకోవడం. కష్టపడడం మరియు పట్టుదల ఉండడం. ఎస్, మూడో సూత్రం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. డబ్బు సంపాదన అనేది సులభమైన మార్గం కాదు. దీనికి అంకిత భావం, కృషి మరియు త్యాగం అవసరం ఉంటుంది. మీరు కొన్నిసార్లు విఫలం కావచ్చు, నిరుత్సాహపడవద్దు. కానీ అక్కడ మీరు ఆగిపోకూడదు. ప్రతి అపజయం ఒక పాఠంగా నేర్చుకోవాలి. ఆ పాఠం నుండి మీరు ఏదో ఒకటి నేర్చుకోవాలి. మీ ప్రణాళికను మెరుగుపరుచుకోండి మరియు మళ్ళీ ప్రయత్నించండి. థామస్ ఎడిసన్ వేల సార్లు విఫలమైన తర్వాతనే బల్బును కనుగొన్నారు. ఆయన పట్టుదలే ఆయన విజయ రహస్యం. మీ లక్ష్యం పట్ల దృఢ నిశ్చయం కలిగి ఉండండి. నాలుగవ సూత్రం ఆర్థిక క్రమశిక్షణ. Yes, financial discipline.
నాలుగో సూత్రం, ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా చాలా ముఖ్యమైన ఫ్రెండ్స్. డబ్బు సంపాదించడం ఎంత ముఖ్యమో దాన్ని సరిగ్గా నిర్వహించడం కూడా అంతే ముఖ్యం. మీ ఆదాయాన్ని బట్టి ఖర్చు చేయండి. అప్పుల ఊబిలో కూరుకుపోకండి. పొదుపు చేయడం మరియు తెలివిగా పెట్టుబడి పెట్టడం నేర్చుకోండి. మీ బడ్జెట్ను నిర్వహించండి. అవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. కొంత భాగాన్ని పొదుపు చేయండి మరియు దాన్ని వృద్ధి చేయండి. చిన్న పొదుపులు దీర్ఘకాలంలో పెద్ద మొత్తంగా మారుతాయి. ఆర్థిక క్రమశిక్షణ మిమ్మల్ని ఆర్థికంగా సురక్షితంగా ఉంచుతుంది మరియు మీ లక్ష్యాలను వేగంగా చేరుకోవడానికి సహాయపడుతుంది. My dear friends, ఇది నాలుగో సూత్రం ఇప్పటివరకు విన్నారు. ఇప్పుడు ఐదో సూత్రం గురించి చూద్దాం. ఐదో సూత్రం, సమస్యలను పరిష్కరించడం మరియు విలువను సృష్టించడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friend. చివరిది కానీ చాలా ముఖ్యమైన సూత్రం, సమస్యలను పరిష్కరించడం మరియు విలువను సృష్టించడం. డబ్బు అనేది మీరు అందించే విలువకు ప్రతిఫలం. మీరు ఎంత ఎక్కువ సమస్యలను పరిష్కరిస్తే, ఎంత ఎక్కువ మందికి సహాయం చేస్తే, మీరు అంత ఎక్కువ డబ్బు సంపాదించగలరు. మీరు ఏ రంగంలో ఉన్నా ప్రజల అవసరాలను గుర్తించండి మరియు వాటిని తీర్చడానికి ప్రయత్నించండి. మీ ఉత్పత్తి లేదా సేవ ద్వారా ప్రజల జీవితాల్లో సానుకూల మార్పు తీసుకురాగలిగితే డబ్బు దానికదే మీ వద్దకు ఎల్లప్పుడూ తిరిగి వస్తుంది. ఎల్లప్పుడూ మీ విలువను సృష్టించడంపై దృష్టి పెట్టండి. తిరిగి వస్తుంది. ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోండి my dear friends, ఎల్లప్పుడూ మీ విలువను సృష్టించడంపై దృష్టిని పెట్టండి. ఈ 5 సూత్రాలను మీ జీవితంలో అలవర్చుకోండి. కేవలం డబ్బు సంపాదించని కోరిక ఉంటే సరిపోదు, దాన్ని ఆచరణలో పెట్టండి. మీ లక్ష్యాల పట్ల నిబద్ధతతో ఉండండి. నిరంతరం నేర్చుకుంటూ ఉండండి. కష్టపడండి. ఆర్థిక క్రమశిక్షణతో ఉండండి మరియు విలువను సృష్టించండి. విజయం మీదే అవుతుంది. ధన్యవాదాలు.